Hi friends, welcome to my channel. ఈరోజు మనందరికీ ఉపయోగపడే ఎంతో అద్భుతమైన చిట్కా అనేది మీకు చెప్తానండి. మనం ఎక్కడికైనా బయటకు వెళ్తాం కదండి. బయటకు వెళ్ళేటప్పుడు జ్యువెలరీ కావచ్చు, డబ్బులు కావచ్చు, మనం తీసుకెళ్తూ ఉంటాం. అయితే మనం అవి వాటిని ఎక్కడ పెడితే అక్కడ పెట్టలేము. బ్యాగ్లో పెట్టినా భయమే, లేకపోతే ఎక్కడ పెట్టినా భయమే, ఎవరింట్లో పెట్టినా మనం భయమే. భయపెడుతూ భయపడుతూ జ్యువెలరీని కానీ డబ్బులను కానీ దాయాల్సి వస్తుంది. అదే కాకుండా రద్దీగా ఉండే ఏరియాలోకి వెళ్ళామనుకోండి, మరీ భయం. అయ్యో ఎవరు వచ్చిన పర్స్ కొట్టేస్తారు, వెనక నుంచి వస్తారో ముందు నుంచి వస్తారో అన్నది తెలియదు. దాని గురించి నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఇప్పుడు పర్స్ ఉంటుంది కదండి, పర్స్ తీసుకోండి. మీరు ఏ డ్రెస్ అయితే వేసుకోవాలనుకుంటున్నారో ఆ డ్రెస్సు తీసుకోండి. అయితే మా వీడియో లాస్ట్ వరకు చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి, ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి చిట్కాలు చెప్తానండి. అది కూడా ఇంట్లో ఉండే వాటితోనే మనకు ఉపయోగపడే చిట్కాలు చెప్తానండి. ఇటు చూడండి, మనం ఏ డ్రెస్ అయితే వేస్తున్నామో ఆ డ్రెస్ లోపల భాగం చూసారా, నేను ఈ ప్యాంట్కి తిరిగేసి అంటే లోపల భాగంలో పర్స్ పెట్టి పర్స్కి లోపల నుంచి పిన్నీస్ పెట్టి మనం డబ్బులు కావాలంటే డబ్బులు, లేకపోతే జ్యువెలరీ కావాలనుకున్నామో జ్యువెలరీ, వాటిని ఈ విధంగా లోపల భాగంలో పర్స్ పెట్టి ఈ విధంగా పిన్నీసులు పెట్టండి. నేను ఒకటి పెట్టానని మీరు ఒకటి పెట్టుకోకండి. పర్సుని పెట్టి పెద్ద పర్స్ అయితే మూడు పెట్టుకోండి, చిన్న పర్స్ అయితే ఒకటి పెట్టుకోండి. ఏ భయం ఉండే వాళ్ళైతే రెండు మూడు పిన్నీసులు పెట్టుకుంటే ఫిట్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. రెండు మూడు పిన్నీసులు పెట్టుకుంటే ఫిట్గా ఉంటుంది, మనకు భయం లేకుండా చకచక నడవచ్చు, చకచక పనులు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే పిన్నీసులు అనేటివి ఫిట్గా పెట్టుతాం కాబట్టి అది పడిపోతుంది అనే భయం ఉండదు. అలాగే పర్స్కి జిప్పు కూడా ఉంటుంది, అది కూడా మన డ్రెస్ లోపల ఉంటుంది కాబట్టి. ఇకపోతే తర్వాత చిట్కా అండి. అయితే నేను ఎప్పుడు కూడా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు ఈ విధంగా యూజ్ చేయాలంటాను, కానీ ఇవి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు కాదండి. నేను చెప్పబోయే ఈ చిట్కాకి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు మాత్రం యూజ్ చేయకండి. మరీ మరీ చెప్తున్నా, డేట్ ఎక్స్పైర్ అయిపోతే మాత్రం ఈ చిట్కాకు పనికిరాదు. వాడుకలో ఉండే మంచి ట్యాబ్లెట్లు మాత్రమే తీసుకోండి. ఇదిగోండి, ఒక ట్యాబ్లెట్ అయితే నేను తీసుకున్నాను. ఆ ట్యాబ్లెట్ని బాగా పిండి పిండిగా చేసుకోవాలండి. అయితే నేను ఇప్పుడు సింక్లో వాటర్ లేకపోయినా అలాంటి వాటికి మనం చాలాసార్లు చెప్పుకుంటాం ఏంటంటే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు యూజ్ చేయొచ్చు అనేసి. కానీ దీనికి మాత్రం ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ అస్సలు పనికిరాదు. డేట్ చూసుకొని మా డేట్ చూసుకొని ఈ ట్యాబ్లెట్ని యూజ్ చేయండి. ఎక్స్పైర్ అయిపోతే అస్సలు యూజ్ చేయొద్దు. ఇగోండి, నేనైతే బాగా పిండి చేసేసాను. ఎందుకు ఒక ఒకటి పదిసార్లు చెప్తున్నానంటే ఇది శరీరానికి రాసుకోవడానికి యూజ్ చేస్తాం కాబట్టి ఎక్స్పైర్ అయిపోతే పనిచేయదు. ఎక్స్పైర్ కానిది మాత్రమే యూజ్ చేయండి. ఇందులో కొద్దిగా పిండి చేశాను కదండి, అందులో కొద్దిగంత ఆయిల్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పొడినంత మిశ్రమం అంతా బాగా కలుపుకుంటే మనకి దోమలు కరిచేసి కానీ లేకపోతే ఉంటుండి దురదలు బాగా పెడతాయి. అలా దురదలు పెట్టినప్పుడు మనం బాగా గే గోకేసుకుంటాం. గోక్కున్నప్పుడు ఏమవుతుంది, ఎర్రగా అయిపోయి అలర్జీ అలర్జీ కింద వచ్చేసి దద్దుర్లు వచ్చేస్తుంది. అయితే అలా గోక్కోవడం వల్ల ఎర్రగా అయిపోతుంది కదండి. అలాంటి సమయంలో ఈ కొబ్బరి నూనె కానీ ఇంట్లో ఏ నూనె అయినా సరే ఈ విధంగా యూస్ చేసి కానీ ఆ ట్యాబ్లెట్ పొడిని రాసినట్లయితే మనకి చక్కగా ఆ దద్దుర్లు అనేటివి ఎర్రగా ఎర్రగా ఉండే ఎలర్జీ కూడా పోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యే చిట్కా. యూజ్.